అపోస్తుల కార్యాల గ్రంథం పదహారో అధ్యాయంలో పౌలు గారి రెండో మిషనరీ జర్నీ స్టార్ట్ అయింది. పౌలు గారు ఆసియా ఖండానికి వెళ్తుంటే దేవుడు వద్దని చెప్పి తిరిగి యూరోప్ ఖండానికి నడిపించాడు. యూరోప్ ఖండంలో ఉన్న మాసిదోనియా ప్రాంతానికి నడిపించాడు. మాసిదోనియా ప్రాంతం అంటే అక్కడ తిమోతి గారిని ఎంచుకోవటం, తిమో అంటే మాసిదోనియాకి వెళ్ళకముందు తిమోతిని ఎంచుకోవటం, మాసిదోనియాలో తుయతైర పట్టణస్థురాలైన లూదియాని ఊదారంగు అమ్మే స్త్రీకి వాక్యం చెప్పటం, ఆమె ఇంటి వారితో కలిపి బాప్తీసం పొందటం మనం చూసాం. అది మొదటి సెషన్లో. రెండో భాగంలో అపోస్తుల కార్యాల గ్రంథం పదహారో అధ్యాయంలో రెండో భాగంలో ఉన్నది ఎవరయ్యా అంటే ఆ జైలు అధికారి, చెరసాల నాయకుడు. చెరసాల నాయకుడు ఆ పౌలు గారు తప్పించుకున్నారని చెప్పి పౌలు శీలలు జర చెరసాలలో ఉంటే పౌలు శీలలు చెరసాలలో ఎందుకున్నారు? ఓ దెయ్యాన్ని ఇంటికి పంపించారని. దెయ్యం పేరు పుతోను దెయ్యం. పుతోను దెయ్యాన్ని వదిలిచ్చారని చెప్పి ఆ యొక్క దెయ్యం యొక్క యజమాని ఆయన్ను ఆయన జైల్లో పెట్టాడు. జైల్లో పెట్టిన తర్వాత నుంచి ఆ దేవ పౌలు శీలలు కీర్తనలు పాడుతూ ఉన్నప్పుడు వారిని దేవుడు విడిపించాడు. విడిపించిన తర్వాత చక్కగా దేవుని నామాన్ని మహింపరిచారు. తర్వాత జై చెరసాల నాయకుడు, చెరసాల నాయకుడి పేరేముందా? లేదు. ఓకే, చెరసాల నాయకుడి పేరు లేదు. లూదియ పేరు ఎలాగుందో దెయ్యం పేరు ఉంది కానీ చెరసాల నాయకుడి పేరు లేదు. రైట్, ఇది మన పదహారో అధ్యాయంలో చూసాం. ఇప్పుడు పదిహేడో అధ్యాయంలో గొడవ ఏంటయ్యా అంటే ఈ మాసిదోనియా ప్రాంతం నుంచి వీళ్ళు మళ్ళీ వేరే ప్రాంతానికి వచ్చారు. ఆ ప్రాంతం పేరు దెస దెసలోనికా. పదిహేడో అధ్యాయంలో మనం చూస్తే అపోలియా అపోలినియా పట్టణం మీదుగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంట? దెసలోనికా వెళ్ళారు. ఇప్పుడు మాసిదోనియా ప్రాంతం నుంచి ఈ సెకండ్ మిషనరీ జర్నీలో మాసిదోనియా ప్రాంతం నుంచి వీళ్ళు వచ్చిన ప్రాంతం దెసలోనికా. దెసలోనికాలో చాలామంది అంటే ఇక్కడ మనం చూస్తే ఎవరింటికి ఎవరు చేర్చుకున్నారంటే దెసలోనికాలో ఐదో వచనంలో యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ ఎదుటికి తీసుకుని వచ్చుటకు యత్నం చేసిరి. అంటే యాసోను అనే వ్యక్తి ఇదిగో వీరిని పౌలు గారిని చేర్చుకున్నాడు. చేర్చుకుంటే అక్కడ ఏథెన్స్లో సారీ దెసలోనికలో ఇప్పుడు మాసిదోనియా తర్వాత ఇదంతా కూడా ప్రాంతాల పేర్లుగానే ఉంటుంది. మాసిదోనియా తర్వాత పౌలు గారు వెళ్ళిన ఊరు పక్కనే ఉన్న ఏ దెసలోనికి వెళ్ళారు. దెసలోనికలో పరిచర్య చేస్తుంటే యూదులందరూ అంటే కొంతమంది ఆయన మీద కక్ష కట్టి మళ్ళీ చంపాలని చూశారు. ఆయన్ని చేర్చుకున్న యాసోన్ అనే వ్యక్తిని కూడా ఆ ఈడ్చుకుని పోయారు. కొందరు సహోదరులను, ఆ పట్టణ సహోదరులను ఆ ఈడ్చుకుని పోయి భూలోకంలో తలకిందులు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారన్నారు.
ఎవరు భూలోకాన్ని తలకిందులు చేశారు? పౌలు సీలలు. ఎందుకు తలకిందులు చేశారు? ఎక్కడికి వెళ్తే అక్కడ. నేను పొద్దున్న చూశారని చెప్పాను కదా, నిక్కీ విజ్జి అనే ఒక వ్యక్తి చేతులు కాళ్ళు లేకపోయినా ప్రపంచ దేశాలు అనేక మందిని క్రైస్తవులుగా మార్చిన వ్యక్తి. ఒక మొండెం వ్యక్తి కూడా అనకూడదేమో, మొండెం ఆయన. లేవు కాళ్ళు చేతులు రెండూ లేవు. మీరు ఫోటోలో లేదంటే వీడియోలో చూస్తే నేరుగా ఆయన చూడాలని ఆసక్తితో పరిగెత్తారు. మీరు వెళ్ళాలంటే ఇప్పుడు మళ్ళీ అమెరికా వెళ్ళాలి. కాబట్టి మల్లారెడ్డి వచ్చినప్పుడు లేదా నా కాలేజీకి వచ్చినప్పుడు చూడాల్సింది మీరు కూడా. రైట్. నేనేమంటున్నానంటే ఆయన అనేక ప్రపంచ దేశాలలో అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించాడు. రైట్. ఇప్పుడు పౌలు సీలలు కూడా పౌలు సీలలు కూడా ఏం చేస్తున్నారు? అనేక మందిని ప్రభు యొద్దకు నడిపిస్తున్నారు. ఆ వీళ్ళు చెప్పిన వాక్యం చెప్పిన చాటల్లా అనేక మందిని ఆ ప్రభు యొద్దకు నడుపుతున్నారు. అందుకే వీరికి ఏం పే ఏం పేరు వచ్చిందంట? ఆరో వచనంలో భూలోకమును తలకిందులు చేసిన వీరు. భూలోకాన్ని తలకిందులు చేయటం ఏంటి? వీళ్ళకి వచ్చిన నానుడి, ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు తలకిందులు చేస్తున్నారు ఆ చక్కగా అని చెప్పి ఎంతగానో ఆ వీళ్ళు చెబుతా ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, వీళ్ళు ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా అనేక మందిని ప్రభు కొరకు సిద్ధపరుస్తున్నారు. అయితే ఇప్పుడు ఏదేన్సులో లేదా దెసలోనికాలో ఉన్నారు వీళ్ళు. సారీ, ఏదేన్స్ కాదు, దెసలోనికాలో ఉన్నారు. దెసలోనికా నుంచి దెసలోనికా నుంచి వీళ్ళు మళ్ళీ మనం ఆ పదవచనం చూస్తే అక్కడ వాళ్ళు అనేక యూదులు దెసలోనికాలో మరి పౌలు గారిని హింసిస్తూ కొట్టడానికి సిద్ధపడితే మళ్ళీ అక్కడి నుంచి పారిపోవటమే. చూడండి, మీరు గమనించండి, మీరేం వినొద్దు కానీ నా ఎంక చూస్తే ఏమర్థం అవుద్ది అంటే, మాసిదోనియా నుంచి పౌలు దెసలోనికి వచ్చాడు. దెసలోనికలో కూడా వీళ్ళకి ఒక పేరు వచ్చింది. దెసలోనిక వీళ్ళకి వచ్చిన పేరేంటి తెలుసా? భూలోకమును తారుమారు చేస్తున్న వ్యక్తులని. భూలోకమును తారుమారు చేస్తున్న వ్యక్తులని. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా పరిచర్య గంభీరంగా చేస్తున్నారు కాబట్టి వీరికి వచ్చిన పేరు ఏంటంటే భూలోకమును తారుమారు చేస్తున్న వ్యక్తులు. ఈ ప్రశ్న మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే చాలా మంచి సాక్ష్యం. వీళ్ళు అక్కడికి వెళ్ళి భూలోకాన్ని తలలో తలకిందులు చేస్తున్నారంటే అనేక మందిని ప్రభు కోసం రక్షిస్తున్నారన్నమాట. రక్షిస్తున్నారని చెప్పి పౌలు గారికి శీల గారికి మంచి సాక్ష్యం అక్కడ దొరికింది. ఏదేన్సులో లేదంటే దెసలోనికాలో ఆ వచ్చిన సాక్ష్యం, లేదంటే భూలోకాన్ని తలకిందులు చేసిన వారు ఎవరు అని అంటే పౌలు శీలలు.